ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న విషయం క్రైస్తవుడు కలిగి ఉండవలసిన ముఖ్య లక్షణాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము క్రైస్తవుడు అని చెప్పుకోవడం కాదు, కానీ మన జీవితంలో క్రైస్తవుడు అనే విధముగా మనము నడుచుకోవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెబుతుంది, నీవు క్రైస్తవుడిగా కలిగి ఉండవలసిన లక్షణం. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనములో అంటూ ఉన్నది, దేవుని వాక్యములో ఎదగాలి. మొదటగా క్రైస్తవుడికి ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఏమిటంటే, మన ఎదుగుదల దేవుని వాక్యములో ఎదగాలని దేవుని వాక్యము చెబుతూ ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు పత్రికలో చెప్పబడిన విధముగా మనము దేవుని వాక్యములో ఎదిగినట్లయితే మనము ఆత్మీయ జీవితములో ఎదగడానికి ప్రభు కృప చూపిస్తాడు. రెండవదిగా ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనములో రాయబడి ఉన్నది, ప్రార్థనా జీవితము కలిగి ఉండాలని దేవుని వాక్యము చెబుతూ ఉంది. కాబట్టి క్రైస్తవుడు ముఖ్యముగా కలిగి ఉండవలసిన లక్షణములలో రెండవదిగా ప్రార్థనా జీవితము కలిగి ఉండాలి. మూడవదిగా చూసినట్లయితే ప్రతి విషయమునందు కృతజ్ఞత కలిగి ఉండాలి. మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనంలో రాయబడింది, ప్రతి విషయమునందు మీరు కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని పట్ల ఏది జరిగినా కానీ మన పట్ల దేవుని కృప, అది మంచి అయినా కానీ చెడైనా కానీ మనమందరము కూడా ఎలాగుండాలంటే దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆయన చేసిన మేలును బట్టి, ఆయన చేసిన కార్యములను బట్టి మనము కృతజ్ఞత కలిగి ఉండాలని దేవుని వాక్యము చెబుతూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములో రెండవ అధ్యాయము నలభై రెండవ వచనములో కూడా రాయబడింది చక్కని మాట, పరిశుద్ధులతో సహవాసం చేసేవారిగా మీరుండాలి. ఎవరు? క్రైస్తవులుగా పిలువబడుతున్న నీవు నేను మనమందరము కూడా దేవుని బిడ్డలుగా కలిగి ఉండవలసిన లక్షణంలో మరి దేవుని వాక్యం అంటుంది, పరిశుద్ధులతో సహవాసము చేయాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే గలతీ పత్రికలో రాయబడింది, రెండవ అధ్యాయం పదవ వచనంలో బీదలకు సహాయం చేయాలని దేవుని వాక్యం చెబుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు మనమే చూసుకోవడం కాదు, మనకు మనమే బ్రతకడం కాదు, మనకన్నా లేమి స్థితిలో ఉన్నవారికి మనము చేయవలసిన అవసరత ఉన్నది. దేవుని వాక్యాన్ని నువ్వు విశ్వసించినట్లయితే, దేవుని వాక్యాన్ని నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా నీవు బీదలకు సహాయము చేసేవాడిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఆరవ వచనంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. నీవు క్రైస్తవుడగా నీవు ఉండవలసిన మరొక లక్షణం ఏంటంటే దీనత్వం కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? దీనత్వము కలిగి ఉండాలి. ఇది దేవుని వాక్యం చెబుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దీనత్వం కలిగి ఉండలేకపోతున్నాం, దయాళత్వాన్ని కలిగి ఉండలేకపోతున్నాం. ఎందుకంటే దేవుడు చెప్తూ ఉన్నాడు, దేవుని వాక్యం చెప్తుంది, నీవు దయ కలిగి నడుచుకోవాలి, కరుణ కలిగి నడుచుకోవాలి, ఇతరుల పట్ల నీవు కనికరము చూపించాలి. ఎందుకంటే దేవుడు నీపై కరుణ కనికరించి కరుణ చూపించాడు కాబట్టి నీ పాపములన్నీ కూడా విడిపించబడ్డాయి. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దీనత్వం కలిగి ఉండాలి. అంతేకాకుండా మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో అంటుంది, క్రీస్తు అడుగుజాడలో నడవాలి. ఎవరు అడుగుజాడలో నడవాలి? క్రీస్తు యొక్క అడుగుజాడలో మనం నడవాలని దేవుని వాక్యం చెబుతుంది. ఎందుకంటే మన ఇష్టం వచ్చినట్లు మనం నడిస్తే సరిపోదు, మన ఇష్టం వచ్చిన మన నడవడిక సరిపోదు. మన నడవడిక ఎటువంటిదంటే లోకానుసారమైన నడవడిక. కానీ దేవుని వాక్యం అంటుంది, క్రీస్తు అడుగు జాడలో నడవాలి. అప్పుడే నీ జీవితం బాగుపడుతుంది, అప్పుడే నీవు బాగుపడతావు, అప్పుడే నీ కుటుంబం బాగుపడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏదైతే చెప్తుందో ఆ ప్రకారం మనం నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు నిమిత్తము కలిగిన శ్రమలలో ఆనందించాలి. క్రీస్తు నిమిత్తము కలిగిన శ్రమలలో మనం ఆనందించాలని మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండవ వచనములో రాయబడింది. ఎందుకంటే క్రీస్తు కొరకు మనం ఎన్ని శ్రమలైనా అనుభవించవచ్చు. ఎందుకంటే మన కొరకు ఆయన ఎన్నో శ్రమలు అనుభవించాడు. మనందరి పాపము కొరకు ఆయన కొరడా దెబ్బలు కొట్టబడ్డాయి, ముళ్ళ కిరీటం పెట్టబడింది, మోం మీద ఉమ్ము వేయబడింది, అనేకమైన పిడిగుద్దులతో గుద్దడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కొరకు ఆయన ఎన్నో శ్రమలు అనుభవించినప్పుడు మనం ప్రభువు కొరకు శ్రమ పడ్డానికి తగదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, మనము ఎన్ని శ్రమలైనా అనుభవించాలి. ఎందుకంటే శ్రమలు సహించువాడు ధన్యుడు అని దేవుని వాక్యము చెబుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరిగా మొదటి తెస్సలోనిక పత్రిక ఒకటో అధ్యాయము పదో వచనంలో రాయబడింది, ప్రభు రాకడ వరకు కనిపెట్టుకోవాలి. ఎప్పటి వరకు కనిపెట్టుకోవాలి? ప్రభు యొక్క రెండవ రాకడ వరకు నీవు కనిపెట్టుకుని ఉండాలి. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎంత బలహీనత కలిగి ఉన్నా నీ ప్రభు రాకడ వరకు నీవు కనిపెట్టుకుని ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవుడిగా నువ్వు పిలబడుతూ ఉన్నావు, దేవుని బిడ్డగా నువ్వు పిలబడుతూ ఉన్నావు. దేవుని నామాన్ని ఉన్నతమైన స్థితిలో ఉంచాలి. దేవుని నామానికి ఘనత తీసుకురావాలి తప్ప దేవుని నామానికి అవమానపరిచేవారిగా మనము ఉండకూడదని దేవుని దేవుని యొక్క వాక్యము చెబుతూ ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవుడు కలిగి ఉండవలసిన ముఖ్యమైన లక్షణాలు మనం నేర్చుకున్నాం. మొదటిగా దేవుని వాక్యములో ఎదగాలి. రెండవదిగా ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. మూడవదిగా ప్రతి విషయంలోనూ కృతజ్ఞత కలిగి ఉండాలి. నాలుగవదిగా పరిశుద్ధులతో సహవాసం కలిగిన వారమై ఉండాలి. బీదలకు సహాయం చేసేవారిగా ఉండాలి. దీనత్వం కలిగి ఉండాలి. క్రీస్తు అడుగుజాడల్లో నడవాలి. క్రీస్తు నిమిత్తము కలిగిన శ్రమలలో ఆనందించాలి. అంతేకాకుండా నా నశించు వారి పట్ల భారం కలిగి ఉండాలి. ఎవరైనా నశించిపోవడం, దేవుని వాక్యం అంటుంది, ఎవరు నశించిపోట ఆయనకి ఇష్టం లేదు. అందరు కూడా మారు మనసు పొంది రక్షణ పొందాలనే ఆయన ఉద్దేశమైనది. కాబట్టి చివరిగా ప్రభు రాకడ వరకు మనము కనిపెట్టుకునేవారిగా ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, విత్తబడిన వాక్యము మన హృదయంలో భద్రపరుచుకుని ఆ ప్రకారంగా నడుచుకుందాం. దైవ దీవెనలు పొందుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.